శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో దొంగల బీభత్సం సృష్టించారు పోతనపల్లి పోతనపల్లివారి వీధిలోని కిరాణా వ్యాపారి కొత్తకోట రామారావు ఇంట్లో పట్టపగలు మెట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఇంటి తాళాలు పగలగొట్టి దొండగులు చొరబడ్డారు బీరువా తాళాలు తెరిచి పది లక్షల నగదు పదిహేను తులాల బంగారం మూడు కేజీల వెండి ఆభరణాలు అపహరించారు చోరీ ఘటన ఈ ప్రాంతంలో తీవ్ర సంచలనంగా మారింది వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లిన బాధిత కుటుంబికులు ఇంటికొచ్చి చూసేసరికి ఇంట్లో సామాన్లు గమనించారు బీరువాలో ఉన్న నగదు బంగారు వెండి ఆభరణాలు చోరీకి గురైనట్టు గుర్తించిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు శ్రీకాకుళం నుంచి ను రప్పించారు క్లూజ్ టీం సభ్యులు అనుము పరిశీలించి వేలి ముద్రలు సేకరణలో నిమగ్నమయ్యారు బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న కాశీబుగ్గ పోలీసులు దర్యాప్తు చేపట్టారు కాగా చోరీ జరిగిన సమయంలో బాధిత కుటుంబ సభ్యులెవరూ ఇంట్లో లేరని వేరువేరు పనులపై కాశీ ఉన్నట్లు పోలీసులు బాధితుల వివరాల మేరకు తెలుస్తోంది ఏదేమైనప్పటికీ కాసిబుగ్గలో లో ఇటీవల ఓ అపార్ట్మెంట్ యజమాని ఇంట్లో జరిగిన చోరీ మరొక ముందే మరో భారీ చోరీ జరగటంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు அடையில கேசுங்க நான்குறா

నా పేరు కొత్తకోట లో పదకొండు గంటలకి నేను మా అమ్మ బయటికి వెళ్ళాను బయటికి వెళ్ళి తిరిగి పదకొండు గంటలకి ఐదు నిమిషాలకు వచ్చాం వచ్చినప్పుడు ఓపెన్ చేసి చంద్రబాబు నా స్థానం మా ఇంట్లో మెయిన్ డోర్ పెట్టి అమ్మ అమ్మ బీరువాళ్ళ నుంచి పది లక్షలు చేసి పది ఎంత రోజులు బంగారం మూడు కేజీలు వెన్ను సామాను దొంగరాలు సార్ మీరు పగలు మీరంతా ఎక్కడికి వెళ్ళారు బయటికి వెళ్ళాం మమ్మీ ఫంక్షన్కి వెళ్ళింది మీ హౌస్ బర్త్ హౌస్ బర్త అవుతుంది అక్కడ సామాన్ కోసం ఉందండి బయటకి అంటే మీరు జనరల్గా కిరాణా షాప్ కిరాణా షాప్ నానా షాప్లో ఉంటారు మీకు ఎవరి మీద